లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మాజీ సీఎం వైఎస్ జగన్ పాలన మళ్ళీ కావాలంటే లైక్ చేయండి, వద్దంటే కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ లేని ఒక సరికొత్త ఊహానం ఊహాగానం ఇప్పుడు ఢిల్లీ పీఠం నుంచి గల్లీ దాకా గుప్పున గుప్పుమంటుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్న వేళ అధికార టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిపై చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఇరు రాష్ట్రాల రాజధానుల్లో ఇప్పుడు ఒక రహస్య డీల్కి మూల కారణమైందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. కూకట్పల్లిలో జరిగిన ఈ సంతక సేకరణ వీడియోల సంతక సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యాలయానికి చే చేరాయంట. వివరాల్లోకి వెళ్తే ప్రభుత్వం వైద్య కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ మోడల్స్లో అభివృద్ధి చేయాలన్న ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేపట్టింది. ఈ ఉద్యమంలో భాగంగా హైదరాబాద్లోని కూకట్పల్లి వంటి కీలక ప్రాంతాల్లోనూ వైఎస్ఆర్సీపీ బల బలదర్శన చేసింది చేసింది అయితే ఇక్కడ ఇక్కడే ఒక ఊహించని మలుపు తిరిగింది. ఆ వీడియోలో హైదరాబాద్, తెలంగాణ వైఎస్ఆర్సీపీ వస్తున్న మద్దతు, ముఖ్యంగా బలమైన సామాజిక వర్గాల నుంచి వస్తున్న ప్రతిస్పందన స్పష్టంగా కనిపించింది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అంశం కాదు కాదని ఇది భారతదేశంలో బీజేపీ భవిష్యత్తు రాజకీయాలపై ప్రభావం చూపే అంశమని కేంద్ర ఇంటెలిజెన్స్ భారతదేశంలో బీజేపీ భవిష్యత్తు రాజకీయాలపై ప్రభావం చూపే అంశమని కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ ఒక నివేదికలో పేర్కొంట పేర్కొందంట. వైఎస్ఆర్సీపీ బలం అంచనాను పెంచేందుకు ఈ వీడియోలను ఒక టూల్గా ఉపయోగించుకోవచ్చని ఢిల్లీ వర్గాలు భావిస్తున్నాయి అని ఒక ముఖ్య రాజకీయ విశ్లేషకుడు పేరు చెప్పడానికి నిరాకరిస్తూ తెలిపారు. మోడీ దృష్టికి ఈ వీడియోలు చేరడం వెనుక కూడా అనేక అదృశ్య రాజకీయ శక్తులు ఉన్నాయన్నది పచ్చి నిజమని ఆయన నొక్కి చెప్పారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పది వైద్య కళాశాలను పీపీపీ పద్ధతిలో ప్ర అభివృద్ధి చేయాలని నిర్ణయించడం, దీనికి హైకోర్టు కూడా అభ్యంతరం చెప్పకపోవడంతో ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించింది. ప్రైవేటీకరణ పేరుతో పేద విద్యార్థుల భవిష్యత్తును అంధకారం చేస్తున్నారని ఆరోపణ చేసింది. అయితే ఇప్పుడు తెర వెనుక జరుగుతున్న రాజకీయ నాటకం దీనికి భిన్నంగా ఉంది. కూకట్పల్లి వీడియోను వైఎస్ఆర్సీపీ క్షేత్ర స్థాయి బలాన్ని పరిగణలోకి తీసుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ నారా చంద్రబాబు నాయుడు వైద్య కళాశాల పీపీపీ విధానంపై కీలక చర్చలు జరిపారన్నది తాజా ఊహాగానం. కేంద్రం నుంచి పూర్తి నిధులతో అభివృద్ధి చేయడం ద్వారా ఆ విషయంలో జగన్కు తాత్కాలికంగా రాజకీయ మైలేజీ ఇవ్వడం, తద్వారా వైఎస్ఆర్సీపీ జాతీయ స్థాయిలో శాంతి శాంతింపజేయడం అనే వ్యూహం కేంద్ర నాయకత్వం ఆలోచనలో ఉండడం. అంటే పీపీపీ విధానాన్ని నిలిపివేసి కేంద్రం తన వాటాను పెంచడం ద్వారా జగన్కు అనుకూలంగా నిర్ణయం తీసుకోవచ్చన్నమాట.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుత ప్రతిపక్ష అధికార పక్షం కక్షసాధింపు అనేది ఒక హాట్ టాపిక్. ఒకవైపు అమరావతి రాజధాని పనులు ఊపందుకుంటుండగా, మరోవైపు విపక్ష నేతల కేసుల పరంపర కొనసాగుతోంది. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితుల్లో కేంద్రం జోక్యం చేసుకుని ప్రజారోగ్యానికి సంబంధించిన ఒక కీలక అంశంపై ప్రతిపక్షానికి అనుకూలమైన నిర్ణయాన్ని తీసుకోవడం రాష్ట్రంలో మోడీ జగన్ మౌన ఒప్పందం ఇంకా కొనసాగుతుందనే సంకేతాలు పంపే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి బలంపై ఢిల్లీకి చేరిన నివేదిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై కేంద్రం ఒత్తిడి తెచ్చేందుకు ఒక కొత్త అస్త్రాన్ని ఇచ్చిందనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. పీపీపీ నిలిపివేత అనేది రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపుతున్న చూపుతున్నాం. కేంద్రం మద్దతు ఇస్తే ఇది ఇటు రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు, అటు ప్రతిపక్షానికి రాజకీయ విజయం, ఒక విన్ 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 సిట్యుయేషన్గా మారుతుంది. ఇది రాజకీయ చదరంగం. ఇక్కడ ప్రతి కదలికకు ఒక అంతర్గత అర్థం ఉంటుంది. ప్రధాని మోడీ ఎప్పుడూ పెద్దన్న పాత్ర పోషించడానికే ఇష్టపడతారు అని ఢిల్లీలోని ఒక సీనియర్ జర్నలిస్ట్ వ్యాఖ్యానించారు. రానున్న రోజుల్లో మెడికల్ కాలేజీల విషయంలో ఎలాంటి అధికారిక ప్రకటన వస్తుందో వేచి చూడాలి. ఈ వీడియో క్లిప్ రాష్ట్ర రాజకీయాలను ఎంతలా మలుపు తిప్పుతుందో చూడడానికి ఈ వ్యవహారం ఒక ఉదాహరణగా మిగిలే అవకాశం ఉంది.